ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటుకి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేయడంతో ఆ ఉమ్మడి జిల్లా ముఖ చిత్రం మరోసారి మారిపోయింది. అన్నిసార్లు అందరికీ ఆమోదయోగ్యంగా నిర్ణయాలు ఉండవు కాబట్టి ఈసారి కూడా అదే తరహా భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా జిల్లా నుంచి వేరుపడుతున్న ప్రాంతాలు కొన్నైతే దశాబ్దాల అనంతరం మళ్లీ కలుస్తున్న ప్రాంతాలు మరికొన్ని. ఈ మార్పులు చేర్పులే ఇప్పుడు సరికొత్త చర్చకు దారితీస్తున్నాయి. భౌగోళికంగా పరిస్థితులకు అనుగుణంగా రాజకీయ మార్పులు కూడా ఉంటాయా మరి? ఇప్పుడు ఈ ఇంట్రెస్ట్ వచ్చింది. ఇప్పటికే చాలామంది నేతలు రాజకీయంగా జెండాలు మార్చేసిన వేళ మరి ఈ కొత్త మార్పులు ఎటు దారి తీస్తాయి అన్న చర్చ నడుస్తోంది. ఇంతకీ ఆ జిల్లా ఏది? గతంలో అది ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా మారబోతోంది? రాజకీయంగా ఎవరి అంచనాలేంటి, ఎవరు లెక్కలేంటి? ఇప్పుడు ఇదే కీలకంగా మారింది.
ఏపీలో కొత్తగా 3 జిల్లాలు, ప్రకాశం నుంచి మరోటి, మార్కాపురం కల నెరవేరిన వేళ ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఏపీలో కొత్తగా 3 జిల్లాలు, 5 కొత్త రెవెన్యూ డివిజన్లు, ఒక కొత్త మండలం ఏర్పాటుకు ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. వైసీపీ హయాంలో జరిగిన జిల్లా పునర్విభజనపై అధికారంలోకి రాగానే కమిటీ వేసిన కూటమి ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. పలు దఫాలు చర్చించిన సబ్ కమిటీ నివేదిక అందజేయడంతో జిల్లాల ఏర్పాటుపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక రెవెన్యూ శాఖ ప్రాథమిక గెజిట్ నోటిఫికేషన్లు జారీ చేయనుండగా మార్పులు చేర్పులపై అభ్యంతరాలు తెలిపేందుకు నెల రోజుల సమయం ఇవ్వనున్నారు. ఆ తర్వాత తుది నోటిఫికేషన్ జారీ చేస్తే ప్రక్రియ పూర్తవుతుంది. దీంతో రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్న 26 జిల్లాలు కాస్త 29కి పెరగనుండగా 82 రెవెన్యూ డివిజన్లు 680 మండలాలుగా కొనసాగనున్నాయి. మొత్తానికి ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో మార్కాపురం కేంద్రంగా ప్రత్యేక జిల్లా ఏర్పాటు కల సాకారం కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ దశాబ్దాలుగా ఎన్నికల నినాదంగానే మిగిలిపోయిన ఈ అంశం ప్రస్తుతం కార్యరూపంలో రాబోతోంది. ఈసారైనా కల నెరవేరుతుందా లేదా అనే తీవ్ర ఉత్కంఠ కొనసాగుతున్న వేళ కూటమి ప్రభుత్వ నిర్ణయంతో మార్కాపురం వాసుల్లో ఆశలు చిగురించాయి. ప్రభుత్వం చేసిన కొత్త జిల్లాల ప్రతిపాదనల్లో మార్కాపురం కూడా ఉండడంతో ఈ ప్రాంత వాసులు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి. ఈ ప్రతిపాదనలతో ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి మార్కాపురం కేంద్రంగా మరో జిల్లా ఏర్పాటు కానుంది. ఉమ్మడి ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంపై ఏపీలో అత్యంత వెనుకబడిన ప్రాంతంగా ముద్ర ఉంది. అందుకే ఇక్కడి ప్రజాకాంక్షలో ముఖ్యమైనది ప్రత్యేక జిల్లా. దాదాపు 50 ఏళ్లుగా ఇక్కడి ప్రజలు మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయాలని ఉద్యమాలు చేస్తున్నారు. అయితే 13 జిల్లాలను 26గా విభజించిన వైసీపీ ప్రభుత్వం ఈ అంశాన్ని ఎందుకో లెక్కలేకు తీసుకోలేదు. గత ఎన్నికల్లో కూడా ఇదే హామీతో ఇటు వైసీపీ అటు టీడీపీ ఎన్నికలకు వెళ్లాయి. ఎన్నికలకు ముందు ప్రచార సమయంలో ఏప్రిల్ 20వ తేదీన తన పుట్టినరోజు సందర్భంగా జిల్లా ఏర్పాటుపై హామీ ఇచ్చారు చంద్రబాబు. అందుకే అది ఇప్పుడు నెరవేర్చుకుంటున్నారని టీడీపీ వర్గాలు క్లెయిమ్ చేసుకుంటున్నాయి. మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు లాంఛనమే కాగా మార్కాపురం, కనిగిరి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు నియోజకవర్గాలు ఇందులో భాగంగా ఉండనున్నాయి.
మార్కాపురం, కనిగిరి రెవెన్యూ డివిజన్లుగా ఉంటాయి. నిజానికి వెనుకబడిన ప్రాంతాల ప్రాతిపదికన 1970లో ఒంగోలు జిల్లాను ఏర్పాటు చేశారు. జిల్లావాసి స్వాతంత్ర్య సమరయోధుల ప్రకాశం పంతుల పేరు మీద 1972లో అది కాస్త ప్రకాశం జిల్లాగా మారింది. ఒంగోలు, చీరాల, పర్చూరు, అద్దంకి ప్రాంతాలను నాడు గుంటూరు జిల్లా నుంచి విడదీసి ప్రకాశంలో కలిపారు. అలాగే కొండపి, కందుకూరు, కనిగిరి, దర్శిలోని కొన్ని ప్రాంతాన్ని అప్పటి నెల్లూరు జిల్లా నుంచి విడగొట్టి ఈ జిల్లాకు జత చేశారు. గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల్లోని కొన్ని ప్రాంతాలను కర్నూలు జిల్లా నుంచి విడదీసి ప్రకాశం జిల్లాలో కలిపారు. 2019 తర్వాత కొత్త జిల్లాలు చేసిన వైసీపీ ప్రభుత్వం ఒంగోలుకు సమీప ప్రాంతమైన కందుకూరును సుదూరమైన నెల్లూరు జిల్లాలోకి, అద్దంకి నియోజకవర్గాన్ని బాపట్ల జిల్లాలోకి మార్చింది. నాడు మార్పులను కందుకూరు, అద్దంకి ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. తమను ప్రకాశం జిల్లాలోనే కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. దీంతో ఇప్పుడు కొత్త జిల్లాల ఏర్పాటు, వాటిలో మార్పులు చేర్పులు ఆసక్తి రేపుతున్నాయి. నెల్లూరు జిల్లాలో ఉన్న కందుకూరును, బాపట్ల జిల్లాలో ఉన్న అద్దంకిని ఇప్పుడు మళ్లీ ప్రకాశం జిల్లాలోకి తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. దీంతో మరోసారి జిల్లా రాజకీయ ముఖ చిత్రం మారిపోయింది. జిల్లా పునర్విభజన వల్ల ప్రకాశం జిల్లాలోని ఒంగోలు, సంతనూతలపాడు, కొండపి, దర్శి, కందుకూరు, అద్దంకి ఇలా 6 నియోజకవర్గాలతో జిల్లా సరిహద్దులు మారనున్నాయి. ఆయా ప్రాంతాల ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఈ జిల్లాల పునర్విభజన నిర్ణయం జరిగిందని చెబుతున్నా రాజకీయంగానూ కీలక మార్పులు తప్పవనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో అధికారం మారిన తర్వాత జిల్లా నుంచి చాలా మంది కీలక నాయకులు కండువాలు, జెండాలు మార్చేశారు. మరి ప్రస్తుత పరిణామాలతో ఫ్యూచర్ పాలిటిక్స్ ఎలా ఉంటాయో చూడాలి.